ఆగాగు, అక్కడే అక్కడే అక్కడే. ఏమిటది? ఏమిటా చూపు? ఏం చేస్తావు? ఆగాగు, లోపల రాకూడదు. ఆగాగు, లోపల రాకూడదు. బ్రతుకుని మేలు పట్టుకో, నిండా ఒప్పుకుంటే భస్మైపోతావు. ఆగు.
ఓం నమః శివాయ. శ్రీకంఠలోకేశ శ్రీకాళహస్తీశ చిద్రూప కారుణ్య కల్పద్రుమా భక్త చింతామణి యాత రక్షామణి సర్వ సర్వజ్ఞ సర్వాత్మక నీ పదాబ్జంబులన్ నెమ్మది నిల్పి ఫల్మూగ జీవమ్ములేకాగ్రతన్ ఉగ్రతన్ నిన్ను భావించి సేవించ సాయుజ్యమిచ్చావు తండ్రి. మదాంధుండనై మొండినై నిన్ను దుర్భాషలన్ ఎన్ని దూషించినా దివ్యలింగమ్ము భంగమ్ము కావింపగా జూచినా సర్వలోకోత్తరంబైన నీ విశ్వరూపము చూపించినావే, నన్ను దీవించినావే. కర్మ పరిపక్వముంజేసి కైవల్యమీయంగలేవా ప్రభో. పాహిమా పాహిమా పాహిమా.
Srikalahastishwara హర హర కరుణించి నను బ్రోవరా, దేవర కైవల్య పదమీయరా. Srikalahastishwara హర హర కరుణించి నను బ్రోవరా, దేవర కైవల్య పదమీయరా. ఆలయమన్నది లేదని నీకై అల్లెను గుడులను సాలీడు. ఆ భక్తుడు నీవు సంశోధించ అగ్ని పరీక్షను పొందాడు. నీ గుడి రూపము చెరిపిన దీపము మృంగదలంచెను పురుగు. ఆ భక్తికి ఎంతో రక్తిని చెంది ముక్తిన సంగిన దేవ Srikalahastishwara హర హర కరుణించి నను బ్రోవరా, దేవర కైవల్య పదమీయరా. పన్నగమొక్కటి ప్రతి ఉదయమున ఎన్నో మణులను తెచ్చేది, నిన్నే పూజించేది. పాముయు నర్చిన పూజను మెచ్చక ఏనుగు దానిని తుడిచేది. వేరే పూజలు చేసేది. ఒకరు నచ్చిన పూజలు నల్లని కరికాలములు పగబూని తరుణము కొరకై వేచినవి. కుండము నుండి దూరిన పాము మెండుగ గజమును బాధించే, కొండను మోదగ కుంభము పగులగ రెండొక తరి మరణించే.
నీకై కోరిన ఆ ప్రాణులకు నీ సాయుధ్యము లభించే. జంతు సంతతికి ఇచ్చిన మోక్షము సదాశివా దయచేయవా. Srikalahastishwara హర హర కరుణించి నన్ను బ్రోవరా, దేవర కైవల్య పదమీయరా.
బొందితో కైలాసం అంటే ఇదే కాబోలు. ఇంత భాగ్యం పొందటానికి ఎంత పూజ చేసుకున్నాడో ఆ అబ్బాయి.
అదే ఆశ్చర్యంగా ఉందమ్మా. అతను కొండమెట్ల దాకా రావడమే గాని కోవెల్లోకి రాగానే చూడలేదు, దేవునికి మొక్కగా నేను చూడలేదు. మరి రోజూ కోవెలకెళ్ళి సేవలు చేసే నాకు అందులో నూరో వంతు భాగ్యం కూడా దక్కలేదు.
దక్కిందిగా, ఆ ఘట్టం చూసే భాగ్యం దక్కిందిగా బాబు. అయినా దగ్గరున్న బిడ్డల కన్నా దారి తప్పేవారి మీదే తల్లికి దేవుడికి శ్రద్ధ ఎక్కువని మీ అవ్వగారు చెప్పేవారు.
అయితే నాన్నగారిని కూడా చేరదీస్తాడా దేవుడు?
పిచ్చివాడ, నాన్నగారు ఎప్పుడూ దేవుడికి దగ్గరే. మొన్న ఈ కోయబ్బాయి పెళ్ళానికి విభూది అది ఇచ్చారా? వీడి గురించి ఆయనే దేవుడికి చెప్పుంటారు.
పాపం అందుకే ఇంకా కైలాసం నుంచి రాలేదు.
ఏమో మరి. ఒరే, ఇంకా తెల్లాలేదు కదా, నన్ను ఒక్కసారి గుడికి తీసుకువెళ్ళి దేవుణ్ణి ఆ పిల్లాన్ని చూపించవురా.
రామ్మా.
మీ నాన్నగారు
ఏమీ అనరు, నేను చెప్తాగా. రామ్మా.
ఎక్కడికి ప్రయాణం?
గుళ్ళోకండి.
ఆ కోయవాడి కోసమా?
వాడు మహాభక్తుడు.
నార్మై, ఆ కోయవాడిని కోవెల్లో పడుకోబెట్టి నగా నట్రా అక్కడ వదిలేసి నువ్వు ఇంటికి వచ్చేస్తావా?
నాన్నగారు,
అక్కడ ఏదైనా పోతే ఏమిటి నాకు దిక్కు? నీ పని పద, తర్వాత చెప్తా.
నాన్నగారు,
వాడు అరిచి చచ్చినా సరే నువ్వు తలుపు తీయకు, తీశావో చంపేస్తా.
అమ్మా, అమ్మా.
అంజనం రంజనం కాలు కందేను బాలా.